తెలంగాణపై మోంతా తుఫాన్ ఎఫెక్ట్ పడింది. మోంతా తుఫాన్ ప్రభావంతో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. రాష్ట్రంలోని 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయగా 8 జిల్లాలకు ఆరెంజ్, 11 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. భద్రాద్రి, ఖమ్మం, ములుగు, నాగర్ కర్నూలు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే హన్మకొండ, భూపాలపల్లి, మహబూబాబాద్, మంచిర్యాల, నల్గొండ, పెద్దపల్లి, సూర్యాపేట, వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయని తెలిపారు. మరోవైపు హైదరాబాద్లో నాన్ స్టాప్గా వర్షం కురుస్తుంది. రాత్రి నుంచి కంటిన్యూగా కురుస్తుంది. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని, ప్రత్యేకంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని తెలిపారు. రైట్, ఇక తెలంగాణలో మోంతా ఎఫెక్ట్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్న లైవ్లో అందిస్తారు. రత్న, చూడొచ్చు, మోంతా ఎఫెక్ట్ తెలంగాణలో కూడా కనిపిస్తుంది. మరోవైపు హైదరాబాద్లో నాన్ స్టాప్గా వర్షం అయితే కురుస్తుంది. రాత్రి నుంచి కంటిన్యూగా కురుస్తుంది. ఏంటి హైదరాబాద్లో పరిస్థితి? ఎందుకంటే ఉదయం ఆఫీసులకు వెళ్ళే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది అయితే కనపడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎలా ఉంది?
ప్రస్తుతం హైదరాబాద్ మహానగరంలో వర్షం కురుస్తోంది. మోస్తారు నుంచి భారీ వర్షం వివిధ ప్రాంతాల్లో నమోదవుతుంది. ప్రజెంట్ మనం అమీర్పేటలో ఉన్నాం. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ప్రస్తుతం ఇప్పటికే ఇక్కడ ఇటు ఒక మోస్తారు వర్షం అనేది కురుస్తుంది. దీంతో వాహనాల రాకపోకలకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి తలెత్తుతూ ఉన్నప్పటికీ ప్రధానంగా వివిధ జంక్షన్ల వద్ద ఎక్కడెక్కడైతే మెయిన్ మెయిన్ జంక్షన్లు అనేవి ఉంటాయో ఈ జంక్షన్ల వద్ద కొంత వాటర్ అనేది స్టాగ్నేషన్ పాయింట్స్ అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. మరోవైపున రాకపోకలకు సంబంధించినటువంటి ఎటువంటి అవాంతరాలు అనేవి కలగకుండా ఒకవైపున ఆ ట్రాఫిక్ పోలీసులు, మరోవైపున ఇటు ఫీల్డ్ లెవెల్లో జిహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తం అవడం జరిగింది. వాహనాల రాకపోకలకు ఎటువంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ అనేవి తలెత్తకుండా తగిన జాగ్రత్తలు అనేవి తీసుకుంటున్నారు. ఇక ప్రస్తుతం కేవలం ఇటు అమీర్పేటలో మాత్రమే కాదు, అమీర్పేట పరిసర ప్రాంతాల్లో ఇటు పంజాగుట్ట మెయిన్ ఇదంతా కూడా నేషనల్ హైవేకి సంబంధించినటువంటి ప్రధాన మార్గం కాబట్టి ఫ్లోటింగ్ అనేది, వాహనాల ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరోవైపు ఇది ప్రస్తుతం ప్రతి ఒక్కళ్ళు కూడా ఆఫీసులకు వెళ్ళేటువంటి ఆ సమయం కావడంతో ఇటు వాహనాలు two wheelers, three wheelers, four wheelers అనేవి ఇటు రోడ్డు మీద చాలా ఎక్కువగా ప్రయాణాలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. సో ఈ క్రమంలోనే ఆ పూర్తిగా ఎటువంటి ట్రాఫిక్ జామ్లు అనేవి ఏర్పడకుండా, ఎందుకంటే ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చాలా స్పష్టంగా తెలియజేశారు, 3 రోజుల పాటు యొక్క ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అనేవి ఉంటాయి కాబట్టి నగరవాసులు కొంత అప్రమత్తంగా ఉండాలన్నటువంటి విషయాన్ని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన పరిస్థితి కనిపించింది. సో ఈ క్రమంలోనే ఇటు అధికార యంత్రాంగం ఒక్కసారిగా అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ ఇటు ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో కాస్తంత చిన్న వర్షం కురిసినప్పటికీ కూడా రోడ్లన్నీ కూడా ఆ చిత్తడిగా మారేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దీని కారణంగా వాహనాల రాకపోకలు అనేవి ఇబ్బందికరంగా మారేటటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే వీటన్నిటిని కూడా క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగడం జరిగింది. మనం ఒకసారి ఆ విజువల్స్ లో కూడా గమనించినట్లయితే ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఎక్కడికక్కడ ఇటు విధుల్లో ఉండి, ముఖ్యంగా మైత్రివనం జంక్షన్ అనగానే అనేక ప్రాంతాలకు ఇటు సైబరాబాద్ కావచ్చు, అలాగే ఆ రాచకొండ కమిషనరేట్, 3 కమిషనరేట్లను కూడా అటాచ్ చేసినటువంటి ప్రాంతంగా మైత్రివనం పిలువబడుతుంది. ఒకవైపున సైబరాబాద్, హైటెక్ సిటీ, మాదాపూరు అటువైపు వెళ్ళాలన్నా కూడా, లేదంటే రాచకొండ వైపు వెళ్ళినటువంటి వాహనాలకు సంబంధించి సికింద్రాబాదు, అలాగే అల్వాలు, ఇతర 3 కమిషనరేట్లను కూడా ఇటు ఇది ప్రధాన వేగా ఉంటుంది కాబట్టి ఇక్కడ అనేక ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ జంక్షన్ ఇక్కడ ఒకవేళ జామ్ అయిందంటే మాత్రం ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి తలెత్తుతాయి కాబట్టి వాహనాల రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా ఉండేందుకు ఒకవైపున అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో ట్రాఫిక్ పోలీసులు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపున ఇటు వెస్ట్ జోన్ కు సంబంధించి వెస్ట్ జోన్ ఏసీపీ స్థాయి అధికారులు, అలాగే డీసీపీ స్థాయి అధికారులు కూడా గ్రౌండ్ లెవెల్లో ఉండి ఎప్పటికప్పుడు ఆ ట్రాఫిక్ పరిస్థితులను మానిటరింగ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ప్రస్తుతం మైత్రివనం దగ్గర ఇటు ఆ మైత్రివనానికి సంబంధించి ఇక్కడ పంజాగుట్ట ఇన్స్పెక్టర్ కావచ్చు, మరోవైపున జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర వెస్ట్ జోన్ ఏసీపీ హరిప్రసాద్ ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లోనే విధుల్లో ఉన్నారు. విధుల్లో ఉండి ఎక్కడికక్కడ వాహనాల యొక్క రాకపోకలను మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ఒకసారి విజువల్స్ లో చూసినట్లయితే కురిసినటువంటి కాస్తంత వర్షానికే రోడ్లన్నీ చిత్తడిగా మారి కొంత వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ అనేవి కూడా ఏర్పడుతూ ఉన్నాయి. దీని కారణంగా వాహనాల మూవ్మెంట్ అనేది కూడా కొంత స్లోగా ఉండేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే వీటన్నిటిని కూడా గ్రౌండ్ లెవెల్లో ట్రాఫిక్ పోలీసులు ఉండి మానిటరింగ్ చేస్తూ రాకపోకలకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఉద్దేశంతోనే ఎప్పటికప్పుడు వాహనాలను మూవ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే రియాలిటీలో మాత్రం ప్రస్తుతం ఇక్కడ కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ అనేది, అంటే రెగ్యులర్ గా ఉన్నటువంటి ఇబ్బందులతో కంపేర్ చేస్తే ఇప్పుడు మాత్రం కొంత వాహనాల మూవ్మెంట్ అనేది కొంత నార్మల్ గానే జరుగుతుంది. కాకపోతే కొంత సమయం అనేది ఎక్కువ పెరిగితే మాత్రం కొంత సిచ్యువేషన్ అనేది మరింత ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఇప్పుడు 3 రోజుల పాటు, అంటే నిన్న, ఇవాళ, రేపు 3 రోజుల పాటు, ఎందుకంటే ఏపీలో ఇప్పటికే మొంథా తుఫాన్ అనేది తీరం దాటిందనేటువంటి విషయాలను తెలియజేస్తూ ఉన్నప్పటికీ కూడా మరోవైపున ఈ యొక్క పరిస్థితి అనేది కొంత ఎప్పటికప్పుడు కొంత ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. సారి ఇటు మరి పంజాగుట్ట ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఒకసారి అట్లా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా ఉంది ప్రస్తుతం వాహనాల మూవ్మెంట్ అనేది ఇప్పుడు పంజాగుట్ట పరిధిలో కావచ్చు, మైత్రివనం పరిధిలో కావచ్చు, యొక్క వర్షం ఎఫెక్ట్ అనేది ఏమన్నా కనిపిస్తుందా? ఏం చెప్తారు? ఎట్లా ఉంది సార్ సిచ్యువేషన్ ప్రస్తుతం? ఎట్లా ఉంది సిచ్యువేషన్, ఎట్లా ఉంది?
ట్రాఫిక్ అయితే నార్మల్ గానే ఉంది. పబ్లిక్ మాక్సిమం బయటకు ట్రాఫిక్ అయితే నార్మల్ గానే ఉంది.
కొంచెం గట్టిగా
ప్రజెంట్ ఎటువంటి కంజెషన్ రెయిన్ కూడా కాబట్టి ఎక్కడ కూడా మనకి
ప్రస్తుతం మూవ్మెంట్ అనేది ఉంది. మరి అక్కడే వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఏమైనా ఐడెంటిఫై చేయడం జరిగిందా ఈ రూట్ లో? ఇక్కడ ఏం చెప్తారు?
ప్రజెంట్ వాటర్ లాగింగ్ ఎక్కడ కూడా లేదు. Water logging points already identify చేయబడి ఉన్నాయి. ఆ వాటర్ లాగింగ్ పాయింట్స్ అన్ని కూడా రెడీ. సో ప్రజెంట్ అయితే ఎక్కడ కూడా వాటర్ లాగింగ్ లేదు. ట్రాఫిక్ ఫ్లో అయితే నార్మల్ గానే ఉంది.
సో ప్రస్తుతం అది ఇటు ట్రాఫిక్ పోలీసులు తెలియజేస్తున్న ప్రకారం ప్రస్తుతం వాటర్ లాగింగ్ పాయింట్స్ అనేవి కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిని ఎప్పటికప్పుడు కూడా క్లియర్ చేస్తున్నటువంటి విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇటు గ్రౌండ్ లెవెల్లో ట్రాఫిక్ పోలీసులు ఉండి ప్రధాన జంక్షన్లను ఐడెంటిఫై చేసిన తర్వాత ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ అనేది సమస్యాత్మకంగా మారేటువంటి అవకాశాలు ఉంటాయో ఆ పాయింట్స్ ఐడెంటిఫై చేసి ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు కూడా గ్రౌండ్ లెవెల్లో జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది.
రైట్ రత్న.